Andhra Samachar TV న్యూస్కి స్వాగతం. ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గ మండల కేంద్రం బుట్టాయిగూడెం రాజీవ్ నగర్ కాలనీలో ఉన్న విద్యా రోహిణి డిజిటల్ స్కూల్ ప్రిన్సిపాల్ కొండేపాటి రామకృష్ణ ఆధ్వర్యంలో భారతీయ స్వాభిమాన గీతమైన వందే మాతరం 150 సంవత్సరాలు ఉత్సవ సందర్భంగా ప్రిన్సిపాల్ కొండేపాటి మాట్లాడుతూ వందే మాతర గీతానికి 150 ఏళ్ల చరిత్ర ఉంది. దీన్ని 1875లో బంకిం చంద్ర చటర్జీ బెంగాలీలో రచించారు. పాట భారత స్వాతంత్ర ఉద్యమంలో ప్రేరణగా రానిందన్న నినాదంగా విస్తృతంగా వినబడింది. 1950లో భారత రాజ్యాంగ సభ ఈ పాటను జాతీయ గీతంగా ఆమోదించింది. పాటలో భారతమాత మరియు మాతృభూమిని అద్భుతంగా వివరించి దేశభక్తిని ప్రేరేపించే భావాలు ఉన్నాయి. ఈ గేయం భారతీయ సమైక్యతకు, ఆత్మగౌరవానికి ప్రతీకగా నిలిచింది. దీన్ని 150వ వార్షికోత్సవం 2025 నవంబర్ 7న మొదలై దేశవ్యాప్తంగా భారీగా జరుపుకుంటారు.
వందేమాతరం పాట ప్రధాన భాగాల విశ్లేషణ మాతృభూమిని కీర్తిస్తూ సుజలాం సఫలాం, నీరు మరియు పండ్లతో పుష్పించేది, మలయజ శీతలాం, చల్లని గాలి, సస్యశ్యామలాం, పచ్చని పంటలు వంటి లఘు భాగాలతో ప్రారంభమవుతుంది. పరిరక్షణ, శక్తి, జ్ఞానం, తుమిహి విద్య ధర్మ హృది వర్మము అని పేర్కొని దేశ భవితవ్యానికి మాతృదేవి యొక్క కీలక పాత్రను వివరించదు. దైవత్వం, దుర్గా, కమల, వాణి వంటి దేవతల గుణాలను సమ్మిళితం చేసి మాతృభూమిని అద్భుతంగా ప్రతిపాదిస్తుంది. భక్తి మరియు ప్రేమ మాతృభూమి పట్ల భక్తి, ప్రీతి, సేవాభావాలపై ప్రధానంగా ఎందుకున్నది అన్నారు. విద్యార్థిని విద్యార్థులతో వందే మాతరం పూర్తి గీతాన్ని ఆలపించడం జరిగింది. అలాగే వందే మాతరం నినాదం భారత స్వాతంత్ర ఉద్యమంలో ఎంత ప్రభావవంతంగా పనిచేసిందో విద్యార్థులకు వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు బుట్టాయిగూడెం మండలంలో బుట్టాయిగూడెంలో ఉన్న విద్యారోహిణి డిజిటల్ స్కూల్ నందు వందేమాతర గీతం యొక్క 150వ జయంతి ఉత్సవాలు సుమారుగా 600 మంది విద్యార్థిని విద్యార్థులతో జరపడం జరిగింది. విద్యార్థులందరికీ వందేమాతర గీతం యొక్క ఉపయోగాన్ని, విశిష్టతని తెలియజెప్పడం జరిగింది. అలాగే స్వాతంత్రోద్యమంలో వందేమాతర నినాదం యొక్క ప్రభావాన్ని కూడా తెలియజేయడం జరిగింది. బంకిం చంద్ర చటర్జీ మేధో మదనంలో ఉద్భవించి ప్రభవించిన వందేమాతర గీతం భారతీయుల సమర సంకమై, సమర నినాదమై ఏ విధంగా భారతీయ ప్రజలందరినీ ఏకతాటి మీదకి తీసుకొచ్చి స్వాతంత్ర్యం సాధించే వరకు మనం వందేమాతర నినాదాన్ని గుండెల్లో పెట్టుకొని మనం దాన్ని నినదించడం జరిగింది. అలాగే ఆ స్వాతంత్ర అనంతరం కూడా ప్రతి ప్రభుత్వ కార్యక్రమాల్లోనూ, పాఠశాలల్లోనూ విద్యార్థిని విద్యార్థుల చేత ప్రతినిత్యము వందేమాతర గీతాలాపన జరుగుతుంది. ఈ విధంగా భారతీయుల్లో వారసత్వ దేశభక్తిని పెంపొందించడము, అలాగే దేశం యొక్క గొప్పతనాన్ని గేయ రూపంలో వాళ్ళకి బాల్యం నుంచి అలవాటు చేసే విధంగా ఆ గేయాన్ని రచించిన బంకిం చంద్ర చటర్జీ గారు, అలాగే ఎన్ని సంవత్సరాల పాటు దానికి ఉన్న ప్రాముఖ్యత పెరిగిందే తప్ప తగ్గకుండా ఈ జరిగిన ఈ 150 సంవత్సరాల ఈ ప్రక్రియలో వందేమాతరం ప్రతి మదిలో దేశభక్తిని పెంపొందించిందని మనం అనుకోవచ్చు. అలాగే విద్యార్థులందరూ కూడా తప్పకుండా దేశభక్తి కలిగి ఉండాలని, దీన్ని మనం ఒక స్ఫూర్తివంతంగా మనం ఈ గేయాన్ని తీసుకోవాలని అందరికీ తెలియజేస్తూ జై హింద్, జై భారత్.
कोटि कोटि कण्ठ कल कल निनाद करले, कोटि कोटि भुजै धृतकर करवाले, अवलोकनु मारकबले बहुबलधरिणीं नमामि तरिणीं रिपुदयवरिणी मातरं वन्दे मातरम्। तुमि विद्या तुमि धर्म तुमि हृदय तुमि मर्मा, त्वं हि प्राणाः शरीरे बहुते तुमि मा शक्ति, हृदये तुमि मा भक्ति। তোমার প্রতিমা গড়ি মন্দিরে মন্দিরে, వందేమాతరం। त्वं हि दुर्गा दशप्रहरणधारिणी, कमला कमलदलविहारिणी, वाणी विद्यादायिनी, नमामि त्वां नमामि कमलाममला।
सुजलां सुफलां मातरम्, वन्दे मातरम्। श्यामलां सरलां सुस्मितां भूषितां धरणीं धरणीं मातरम्, वन्दे मातरम्, वन्दे मातरम्।